ఎన్టిపిసి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, ఎన్టిపిసి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. హక్కులకై పోరాడుదాం, హక్కులకై నినదిద్దాం, హక్కులకై పోరాడుదాం. ఎప్పుడైనా మీకు తెలిసి ఈ ఎన్టిపిసి చరిత్రలో ఏదైనా విషయాలు మాట్లాడుకుందామంటే ఇక్కడ గేట్ మీటింగు పెట్టుకుందామని ఒకరోజు 2 రోజుల ముందు అనుకొని అన్ని సంఘాలు కేవలం స్థానికంగా ఉన్నటువంటి పిఎస్కి ఫోన్ ద్వారా సమాచారం మాత్రమే ఇవ్వడం అనేటువంటి ఆనవాయితీ, లేదా కర్కస్కో ప్రోటోకాల్కో ఇక్కడ ఉన్నటువంటి ఒకరో ఇద్దరో నాయకులు వెళ్ళి సార్ ఒక 5-10 నిమిషాలు మేము గేట్ కాడ మాట్లాడుకుంటాం మా సమస్యలు అని అంటే వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి ఇక్కడ పర్మిషన్ ఇచ్చి పెట్టుకోమనేటువంటి చరిత్ర ఉన్నది తప్ప మేము గేట్ మీటింగ్ పెట్టుకుంటాం సారు అని అడిగిపోతే ఆనే మూసి కూర్చోబెట్టేటువంటి చరిత్ర ఇప్పుడు మొదలైంది. మరి ఎవరు ఏ సంఖ్యలను బద్దలు కొట్టిర్రో అనేది, ఎక్కడ మార్పు జరిగిందో, ఏడ మార్పు మొదలవుతుందో ఇది అర్థం కాని పరిస్థితిలో ఇలా ఉన్నామని చెప్పేసి కూడా మీరందరూ భావించాలని చెప్పేసి కోరుతున్నాం. మనం ఎవరినో విమర్శించడానికి ఇక్కడికి రాలే, మనము ఏదో సాధిద్దాం అనేటువంటి దానిలో కాదు, సాధించినటువంటి అగ్రిమెంట్ అయినటువంటి హక్కుల కోసమే మనం మాట్లాడుకుందామని చెప్పేసి ఈరోజు అనుకున్నాం. 2018లో అగ్రిమెంట్ అయింది. 2018లో అగ్రిమెంట్ అయితే మరి ప్రమోషన్ పాలసీ ఏమైంది? ప్రమోషన్ పాలసీ ఏమైంది? ఎవరికి ఇస్తున్నారు ప్రమోషన్? ఒకటి. రెండవది డిపెండెంట్ ఎంప్లాయీస్. ఆ డిపెండెంట్ ఎంప్లాయీలకు ఏమన్నా అలవెన్స్లు ఇస్తున్నారా? ఏమైనా బెనిఫిట్స్ వస్తున్నాయా? వాళ్ళకు మాస్టర్లకు సంబంధించినటువంటి కోతలు ఏ విధంగా పెడతా ఉన్నారు? ఏ విధంగా కొర్రీలు పెడతా ఉన్నారు? ఇది ఒక అంశం. ఇక 60 సంవత్సరాలు వయస్సు రీత్యా 60 సంవత్సరాలు, అసలు 59 అయితేనే వాడు అవుట్. 59 నిండినా ఏదైనా పుట్టినరోజు 59 అని అన్నవా ఇక తెల్లారే దుకాణం బంధు అనేటువంటి ఒక భయానక వాతావరణం ఈడ ఎన్టీపీసీలో కొనసాగుతూ ఉంది, స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఈ విషయాల మీద మనం చైతన్యం కాకపోతే ఇలా కొత్త వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, ఇప్పుడు అన్న చెప్పిండు నేను ఇక్కడ ఎవరిని పెట్టించుకోలే ఏంటిది అనేది వాస్తవమే. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? ఎన్టీపీసీలో కరీంనగర్లో ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు, అన్న ఎన్టీపీసీలో నౌకరట 3 లక్షలట బరాబరేనా అని, 3 లక్షలట బరాబరేనా అని అడుగుతున్నారు. కరీంనగర్లో ఉన్నాడు, హన్మకొండలో ఉన్నాడు అంటే ఇక్కడ పని కావాలంటే 3 లక్షలు లేదా 4 లక్షలు. అది ఏం జరుగుతుందో మీకు తెలుసు, ఈ యజమానానికి తెలుసు, ఆ హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి తెలుసు, ఈ కాంట్రాక్టర్లకు తెలుసు, ఈ బ్రోకర్లకు తెలుసు. కానీ సమస్యల గురించి ఏ ఒక్కరోజు కూడా మరి ఇటువంటి విషయాల మీద మాట్లాడదాం అనేటువంటి దానిలో మరి అంత స్పీడ్గా చొరవ చూపించేటువంటి పరిస్థితి ఇక్కడ కనబడతారు. ఇక రెండవది, అసలు మీటింగ్లు పెట్టుకునే అధికారం లేదు అనేది ఇలా చెప్పకనే చెప్పారు, ఇలా చెప్పకనే చెప్పారు. ఏ గేట్ మీటింగ్లకు కాలం చెల్లింది.
గేట్ మీటింగ్ లేవు, మైకులు లేవు, మీరు మాట్లాడుకుంటే ఎవరైతే పర్మిషన్ కోసం వస్తారో అక్కనే ఆపేస్తాం అనేటువంటి ఒక భయానక వాతావరణం జేఏసీ నాయకుల మీద తీసుకొచ్చి ఇక మాకెందుకు లేరా అని అంటే యథా రాజా తదా ప్రజ, ఏదో దున్నపోతు చేనులో గుడ్డెద్దు చేనులో పడ్డట్టున్నది ఇక్కడ కథ NTPCలో. ఇటువంటి విషయాల మీద మనం అలర్ట్ అయ్యి అది అరెస్ట్ అయినా మంచిదే, కేసులైనా మంచిదే, ఇంకేమైనా మంచిదే అనేటువంటి ఒక తెగింపుతోని మనం ధైర్యంతో ముందుకొస్తే మన హక్కులను కాపాడుకోవడానికి ఉంటుంది. అట్లా కాకుండా ఇలా కౌశికరణో, సునీలో, లక్ష్మణ్, ఏఐటీసో ఎవరో వచ్చి ఈడ నిల్చొని, సిఐటిలో ఆలీలు వచ్చి నిల్చొని ఆగుర్రి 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 అంటే మా వెనక నుంచోడు, ముంగడి నుంచోడు, పక్క నుంచోడు, ఏంది ఇదంతా? ఎవరి కోసం? ఎలా అన్నకు కాంట్రాక్ట్ ఉన్నాయా, నాకేమైనా జాబ్ ఉన్నదా? మాకు అవసరం ఉంటే కేసు పెడితే పోయి జైల్లో కూర్చొని 4 రోజులు ఉండి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి లడాయి చేసేటువంటి వాళ్ళం మేము. మాకేమున్నాయి ఈడ? ఏమొచ్చినా మీకోసమే కదా. ఇలా మా తమ్ముళ్ళు లేరు, బామరు లేరు, అన్నలు లేరు, అక్కలు లేరు, ఉన్నారా? లేరు. మరి అటువంటి అప్పుడు మరి మాకు మీకు లేనటువంటి ఇంట్రెస్ట్ మాకెందుకు మరి? అంటే కొంతమంది అంటున్నారు, ఈ మధ్యలో సోషల్ మీడియాలో చూస్తున్నాం ఏదో జరుగుతుంది. ఏం జరుగుతుంది చెప్పు, ఏం జరుగుతుంది చెప్పు, చెప్పి నిరూపించు, నిరూపించి స్విచ్ ఆఫ్ చేయి. అట్లా కాకుండా కార్మికుల సమస్యల మీద మాట్లాడొద్దు, ప్రశ్నించొద్దు అంటే మీరే అన్నారు కదా, మాట్లాడాలి, ప్రశ్నించాలి, సంఖ్యలు తెంపాలి, బద్దలు కొట్టాలి, మార్పు రావాలంటే ఏం మార్పు వచ్చింది? గేట్ మీటింగ్ పర్మిషన్ లేనటువంటి మార్పా? గేట్ మీటింగ్ పర్మిషన్ లేనటువంటి మార్పా? రామగుండంలో NTPCలో ఎప్పుడన్నా గేట్ మీటింగ్ పెడితే పోలీసులు ఆపిరా? లాండ్ ఆర్డర్ ఏమైనా ప్రాబ్లం చేసినామా? లేదా ఏమైనా డ్యూటీలకు ఏమైనా అంతరాయం కల్పించినామా? లేదా ప్రొడక్షన్ కు ప్రొడక్టివిటీకి ఏమైనా ఉత్పత్తికి ఉత్పాదక ఏమైనా ఆటంకం కల్పిస్తున్నామా? లేకపోతే ఎవరికైనా బెదిరిస్తున్నామా? చట్టపరంగా హక్కులు వచ్చినటువంటి అగ్రిమెంట్ ఎందుకు ఇస్తున్నారు అడగడానికి వచ్చినాం ఈడ. అట్లా కూడా అడగొస్తానంటే మరి ఎవరు అడగాలి, మరి ఎవరు చేయాలి దీనికి అన్నటువంటి విషయాల మీద కూడా చాలా సీరియస్గా మీరు కార్మికులందరూ ఆలోచించి ఎప్పుడైనా గేట్ మీటింగ్ అంటే మేము వస్తాం, కానీ ఈ ఆపుడు పద్ధతి కరెక్ట్ లేదు. ఇప్పుడు సగం మంది లోపలికి పోయారు. ఇది గ్రేట్ మీటింగ్ ఎట్లయితుంది? ఇది గ్రూప్ మీటింగ్ అవుతుంది. ఇది గ్రేట్ మీటింగ్ పోయి గ్రూప్ మీటింగ్ అయింది. నలుగురు ఐదుగురు అలా కూర్చున్నారు, ఈ నలుగురు ఐదుగురు వీడు ఉన్నాం. కాబట్టి ఇటువంటి విషయాల మీద సీరియస్గా NTPC యాజమాన్యానికి హెచ్చరిక చేస్తున్నాం. మీరు విభజించి.